హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో day 3 of my Arizona trip అనమాట. Day 1 and day 2 already videos post చేశాను. కంటిన్యూటీ కొంచెం లేట్ అయింది. ఇక్కడ వైల్డ్ ఫైర్స్ వల్ల కొంచెం ఆ వీడియోస్ పోస్ట్ చేసినందుకు ఇవి కంటిన్యూగా డే 1, డే 2, డే 3 అలా పోస్ట్ చేయలేకపోయాను. బట్ స్టిల్ ఈ బ్యూటిఫుల్ ప్లేస్ని అయితే మీరు తప్పకుండా చూడాలని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. డే 3లో మాకు చాలా చూడడానికి పెండింగ్ ఉన్నాయన్నమాట వ్యూస్ అనేవి. Horseshoe Bend, Monument Valley and Upper Antelope Canyon అవన్నీ ఉన్నాయి. యాంటీలోప్ కెన్యాన్లో అప్పర్ అండ్ లోవర్ 2 పార్ట్స్ అయితే మెయిన్ పార్ట్స్ అనమాట. ఇంకా అదర్ 4 కెన్యాన్స్ ఉంటాయి, మొత్తం 6 కెన్యాన్స్ ఉంటాయి. రోడ్ డ్రైవ్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా మొత్తం మన కెన్యాన్స్ కలర్ఫుల్ హిల్స్ అండ్ రాక్స్తో ఫామ్ అయిన మౌంటైన్సే ఉంటాయి. సో అప్పర్ యాంటీలోప్ కెన్యాన్కి అవన్నీ కూడా మనము ముందే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుంటే చాలా బెస్ట్ ఆప్షన్. బట్ మాకు మిస్ అయింది, 1 వీక్ బ్యాక్ మేము అనుకొని వచ్చినందుకు టికెట్స్ దొరకలేదు. బట్ స్టిల్ డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నెక్స్ట్ డేకి తీసుకుందామని చెప్పి వెళ్ళాము. బట్ మాకు లక్కీలీ అదే రోజు దొరికింది అప్పర్ యాంటీలోప్ కెన్యాన్లో. మనం మన వెహికల్స్తో వెళ్ళడానికి ఉండదన్నమాట, టూరిస్ట్ గైడ్స్తోనే వెళ్ళాల్సింది ఉంటుంది ఇక్కడ లోపలికి. సో పర్ అడల్ట్ $80 ఉంది అండ్ చిల్డ్రన్కి కూడా సేమ్ ప్రైజే ఉంది. సో మేమైతే 5 మెంబర్స్ ఉన్నాము, మా కజిన్ కూడా ఉందన్నమాట. సో లాస్ట్ బ్యాచ్లో మాకు లక్కీలీ టికెట్స్ అయితే దొరికాయి. మేము మిస్ చేసుకోకుండా ఇంకెక్కడికి హార్స్ షూ బెండ్కి కూడా వెళ్ళలేదు, మళ్ళీ ఇది మిస్ అయిపోతామని చెప్పి ఫస్ట్ ఇది కవర్ చేసుకునే వెళ్దామని ఇక్కడే ఉన్నామన్నమాట. లోవర్ యాంటీలోప్కి కూడా టూర్స్ దగ్గరకు వచ్చాం మేము, అది కూడా కవర్ చేయడానికి ట్రై చేయడానికి. బట్ ఇక్కడైతే టికెట్స్ అసలు అవైలబుల్ లేవు. ఎవరైనా ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే మీకు ఛాన్స్ ఇస్తామని చెప్పారు. అందుకు అప్పర్ యాంటీలోప్ దాని టైం ఇంకా మాకు ఉందన్నమాట లెఫ్ట్, అందుకని చెప్పి లోవర్ యాంటీలోప్ దగ్గర వెయిట్ చేసాం చాలాసేపు. బట్ ఎవరివి క్యాన్సిల్ అవ్వలేదు. అందుకు మళ్ళీ ఫస్ట్ బుక్ చేసుకున్న అప్పర్ యాంటీలోప్కే వచ్చాము. ఈ కెన్యాన్స్ అవన్నీ కూడా న్యాచురల్గా ఫామ్ అయినవన్నమాట. న్యాచురల్ వండర్స్ ఎలా ఫామ్ అయ్యాయి అనేవి మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగిన వైల్డ్ ఫైర్స్ కూడా న్యాచురల్ డిజాస్టరే. అవి కూడా విండ్ వల్ల అంత ఫైర్ ఎలా వస్తుంది అని అనిపిస్తుంది, అలానే ఉంటుంది. బట్ స్టిల్ న్యాచురల్గా ఫామ్ అయినవి అయితే ఇంకా బ్యూటిఫుల్ ఉంటాయి మ్యాన్ మేడ్ కంటే, అండ్ చూడ్డానికి కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో దీనికి మన వెహికల్ అలౌ లేదని చెప్పాం కదా, సో టూరిస్ట్ గైడ్స్ వాళ్ళ ట్రామ్స్లోనే మనల్ని తీసుకెళ్తారు. రోడ్ అంతా కూడా చాలా బంపీ ఉంటుంది, సో పట్టుకొని కూర్చోండి జాగ్రత్తగా అని ఆల్రెడీ అడ్వైజ్ ఇచ్చారు మా గైడ్ అయితే. మేము లాస్ట్ ట్రామ్ అనమాట మాది, మా వెనకాల ఇంకెవ్వరూ లేరు. సో పిక్చర్స్ తీసుకోవడానికి కూడా అసలు ఎవరు మాకు I mean blocking లేకుండా ఈజీగా అండ్ చాలా బాగా వచ్చాయి పిక్చర్స్ కూడా. వీడియోస్, ఫోటోస్ అన్నీ కూడా ఇక్కడ allowed. But heavy bags, tripods అలాంటివి ఏవి తీసుకురానియరు. కొంచెం నడవాల్సింది ఉంటుంది కదా! లోవర్ యాంటిలోప్ అయితే కొంచెము స్టెప్స్ అవన్నీ ఉంటాయి. ఇదైతే జస్ట్ ఫ్లాట్ సర్ఫేస్ అనమాట. మనం నార్మల్‌గా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ బంపీ బంపీ రోడ్ కూడా చాలా బాగుంది. అసలు చాలా ఛాలెంజింగ్‌గా అనిపించింది కూర్చోవడం కూడా. అండ్ నచ్చింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు టికెట్సే దొరకవు అనుకున్న దానికి దొరికినందుకు మేమైతే లిటరల్లీ అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ పిక్చర్స్ అవన్నీ కూడా చూసి గూగుల్లో యాంటిలోప్ కెన్యన్ ఎలా ఉంటుంది అని చెప్పి చూస్తూ ఉన్నాము. సో రియల్‌గా చూసినప్పుడు నిజంగా చాలా వండర్ఫుల్ అనమాట. అంత న్యాచురల్‌గా ఎలా ఫామ్ అవుతాయో ఏమో అనిపించింది. ఇక్కడంతా కూడా నవాజో ట్రైబ్ అని పీపుల్ రియల్‌గా ఇప్పుడు కూడా ఉంటారంట లివింగ్ చేయడానికి. అండ్ ఇక్కడ ఈ 2 కెన్యాన్సే కాదు, అప్పర్ లోవర్ ఇంకా 6 కెన్యాన్స్ ఉంటాయి. ఇదంతా కూడా మనం ఎక్స్‌క్లూజివ్‌గా గైడెడ్ టూర్స్ ద్వారానే వెళ్ళాలి. మనం డైరెక్ట్‌గా వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సడన్‌గా ఏదైనా డిజాస్టర్ జరిగినా వాళ్ళు మనకు హెల్ప్ చేయడానికి ఉంటారు. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి మీరే ప్లేస్ అనేది. ఇదంతా కూడా న్యాచురల్‌గా ఫామ్ అయినదంటే అసలు నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది. బట్ స్టిల్ ఎన్నో మైల్స్ దగ్గర మనకు దూరంలో వాన పడినా కూడా ఆ వర్షం వాటర్ అంతా కూడా ఇక్కడ ఫ్లడ్స్ లాగా వచ్చేస్తాయంట. Flash Floods అని అంటారు. సో మాన్సూన్ టైంలో అంతా ఇదంతా క్లోజ్డ్ ఉంటుంది. ఓన్లీ కొన్ని months like April to October అనుకుంటాను, ఆ మంత్స్లో ఒక్కటే ఓపెన్ ఉంటుంది. లేదు అంటే చాలా రిస్కీ అనమాట మాన్సూన్ టైంలో. ఆల్రెడీ 1997లో అండ్ 2010లో కూడా Flash Floods వచ్చి 97లోనేమో చాలామంది చనిపోయారు. అండ్ 2010లో ఒక లెడ్జ్ మీద నిలబడి కొంచెం లైఫ్స్ అయితే సేవ్ చేసుకున్నారు. ఇక్కడ టూరిస్ట్కి కూడా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారు. ఇలా ఎప్పుడైనా Flash Floods వచ్చినా, ఏదైనా అనుకోనిది ఏదైనా జరిగినా కూడా వాళ్ళు రెస్క్యూ చేయడానికి ఆర్ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి అన్నీ ఉంటాయన్నమాట. ఈ అప్పర్ యాంటలోప్ కెన్యాన్ అన్ని అవైలబుల్ 6 కెన్యాన్స్లో primary attraction and most of the tourist ఈ ప్లేస్ని అయితే విజిట్ చేస్తారు. లోపలంతా కూడా మనకు లైటింగ్ సరిగ్గా ఉండదు. బట్ అక్కడక్కడ పైన మన గ్యాప్ వచ్చిన దగ్గర నుంచి సన్ రేస్ పడుతూ ఉంటాయన్నమాట. ఆ సన్ రేస్ బీమ్ పడడం వల్ల ఈ రాక్స్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. మనకు సన్ రేస్కి తగ్గట్టు రాక్స్ కలర్స్ కనిపిస్తుంటాయన్నమాట. ఈ Flash Floods అనేవి వచ్చి ఈ రెయిన్ వాటర్ అంతా శాండ్తో పాటు వచ్చి ఇలా ఎడ్జెస్ని అంతా స్మూతనింగ్ చేసి ఇలా షేప్స్ లాగా ఫామ్ చేస్తాయి. అక్కడక్కడ మనకు టూరిస్ట్ ఆపి చూపిస్తుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లాగా ఉంటాయన్నమాట రాక్స్. హ్యూమన్ షేప్స్ కానివ్వండి, యానిమల్ షేప్స్ అవన్నీ చూపిస్తూ ఉంటారు. ఎక్కడైతే పిక్చర్ తీసుకోవాలి అండ్ మనకు ఫ్లాష్ లైట్ వేసి మరీ టూరిస్ట్ గైడ్స్ చూపిస్తారు, పిక్చర్స్ తీసుకోవడానికి మనకు హెల్ప్ చేస్తారు. అండ్ మొబైల్లో కూడా సెట్టింగ్ చూపిస్తారనమాట. ఆ సెట్టింగ్ యూస్ చేస్తేనే ఇక్కడ మనకు ఎగ్జాక్ట్ కలర్ అనేది కనిపిస్తుంది ఈ రాక్స్వి. ఇవన్నీ కూడా శాండ్ రాక్స్. అలా క్యారెక్టరిస్టిక్ షేప్స్ లాగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఫోటోగ్రఫీ కూడా కొంచెం డిఫికల్ట్ మనకి, లైటింగ్ సరిగ్గా ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పిన ప్లేసెస్లో వాళ్ళు గైడ్ చేసినట్టు మనము ఫ్లాష్ లైట్స్ వేసుకుంటూ పిక్చర్స్ తీసుకుంటే చాలా బాగున్నాయి. కొన్ని పిక్చర్స్ కూడా నేను ఇక్కడ పోస్ట్ చేస్తాను చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ ప్లేస్ అనేది నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ డే 4 కూడా మేము Horseshoe Bend Monument Valley cover చేసాం. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video and have a nice rest of the day.